చిన్నప్పుడు ఉసిరికాయ ముక్క కొరికి నమిలిన తర్వాత కొంచెం నీళ్లు తాగగానే జిల్లని ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది కదా, పులుపు వగరు కలిసిన రుచి చూసే ఉంటాం. సో ఆ ఫ్లేవర్ మర్చిపోకుండా ఈ కార్తీక మాసంలో ఈ వింటర్ సీజన్లో ఉసిరికాయలు బాగా వస్తాయి. వాటితో చేసే రుచికరమైన అన్నం ఉసిరికాయ పులిహోర. దీన్ని ఉసిరికాయలు తీసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత విత్తనాన్ని పక్కన తీసేసేయండి. మన దగ్గర ఉన్న ఉసిరికాయలన్నీ నేను ఒక ఆరేడు వేసుకున్నాను. వాటన్నిటిని ఇలా తరిగి పెట్టుకుని గింజ పడేస్తే ఇలా నాకు ఒకటిన్నర కప్పు వచ్చాయన్నమాట. వీటన్నిటిని చిన్న మిక్సీ జార్లో వేసుకుని పల్స్గా గ్రైండ్ చేసుకోండి. కాస్త చూడండి ఇలా మెత్తగా వచ్చేసి ఉంటుంది. పట్టుకుంటే మాత్రం కొంచెం జ్యూసీ జ్యూసీగా పలుకు పలుకుగా తెలుస్తూ ఉంటుంది. మరీ మెత్తగా జ్యూసీగా తయారు చేసుకోవద్దు, కొంచెం కర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా రెడీ చేసి పెట్టుకొని పక్కన ఉంచుకోండి. చూడండి నేను ఇలా పట్టుకుంటే మనకు పలుకుగా అనేది తెలుస్తూ ఉంటుంది. దీన్ని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి మనం పోపు వేసుకోవాలి. దీనికోసం పచ్చిశనగపప్పుని ఒక ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ జీడిపప్పుల్ని ఇలా దబ్బలుగా చేసుకుని దాన్ని కూడా వేసేసుకొని వేరుశనగపప్పుని ఇలా ఒక చిన్న కప్పు నిండా తీసుకొని వేసేసేయండి. ఇవి చిటిపట అనేటప్పుడు ఆవాలు, జీలకర్ర వేసేసేయండి. వీటన్నిటిని చిటిపట కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బ్రౌనిష్గా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ పోపులోనే మనం పులిహోర అనేది టేస్ట్ బేస్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకున్నాను. కొంచెం అల్లం ముక్కను తురిమి వేసుకున్నాను. పచ్చి కరివేపాకు, ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఆ ఫ్లేవరు హైలైట్ అండి. కరివేపాకు పచ్చి కరివేపాకు ఉంటేనే చేయండి. నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా ఒక ఐదారు చీల్చి వేసుకోండి. ఈ పోపు అంతా బాగా వేగేలాగా చూసుకోండి. ఉసిరికాయ అనేది మన జుట్టుకి, చర్మానికి చాలా మంచిది. వైటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిషియల్ అనమాట. ఇప్పుడు ఈ పోపు వేగిపోయింది, ఇంగువ వేసుకోండి. పులిహోరకి ఫ్లేవర్ని తీసుకొచ్చేది ఇంగువ, కంపల్సరీ వేయండి. ఈ ఇంగువను కూడా ఒక అర స్పూన్ వరకు వేసేసేయండి. తర్వాత పోపు అంతా కలిసేలాగా ఒక్కసారి అటు ఇటుగా తిప్పుకోండి. నెక్స్ట్ మనం రెడీగా అన్నం అనేది చేసి పెట్టుకో ఉండాలి. దాన్ని చల్లార్చుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ ఉసిరి పల్పు, దీన్ని వేసేసేయండి. తర్వాత కొంచెం పసుపు వేసి దాన్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి రెండు వేయండి. పసుపు, నెక్స్ట్ ఉసిరికాయ పల్పు, ఇవి రెండు కూడా మనం స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. ఎందుకంటే ఎక్కువగా వేగితే మనం ఉసిరికాయలో ఉన్న వైటమిన్ సి అనేది పోతుంది, అందుకని వేడి చేయకూడదు. తర్వాత ఉప్పు వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం ఈ ఉప్పు అంతా ఈ పల్పుకంతా పట్టేలాగా అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వరకు కలుపుకోండి. నెక్స్ట్ మనం రెడీగా చేసుకుంటాం కదా రైస్, అది చల్లారిపోయిందా లేదా చూసుకోండి. మొత్తం ఉసిరికాయ పల్పుకి ఉప్పు పసుపు అంతా కూడా పట్టేలాగా రెండు మూడు సార్లు కలుపుకోండి. ఇప్పుడు చల్లారిన అన్నాన్ని ఇందులోకి వేసేసేయండి. మొత్తం ఈ పల్ప్ అంతా అన్నానికి పట్టేలాగా చూసుకోండి. అన్నం వేడిగా ఉండకూడదు. మూడు విజిల్స్ వరకే పెట్టుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకుని త్రీ విజిల్స్ తెప్పించుకోండి. ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది, పులిహోరకి బాగోదు. అన్నం పొడపడలాడుతూ ఉంటేనే పులిహోర కమ్మగా టేస్టీగా వస్తుంది, కాస్త ఎక్కువసేపు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు వేసిన అన్నాన్ని మొత్తం కలుపుకుంటే మనకు చాలా కమ్మనైన ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ సీజన్లో కంపల్సరీ ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. చూసారు కదా, పులిహోర రెడీ. ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది లంచ్ బాక్స్కి అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ టైము చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో ఈ పులిహోరని మార్నింగ్ చేసేసుకుంటే ఆఫ్టర్నూన్కి కాస్త ఊరి కమ్మగా ఉంటుంది. ఈ పులిహోరకి మూడు కాంబినేషన్స్ చెప్పుకోవచ్చు, హెల్దీ, టేస్టీ, ఈజీ. చూశారు కదా, నచ్చిందా? ట్రై చేస్తారా? ఈసారి ఈ పక్కా కొలతలతో ట్రై చేయండి. ఉసిరికాయను మాత్రం వేడి చేయనివద్దు, ఎందుకంటే వేగకూడదు. ఉసిరికాయలో ఉన్న సి విటమిన్ కోసమే కదా మనం ఇది తినేది. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఉసిరి పేస్ట్ని వేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకు మోటివేషన్. ఈ సీజన్లో కోల్డ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు కూడా కోల్డ్ చేసే ఛాన్సెస్. ఈ జలుబులు ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వైటమిన్ సి రిచ్ ఉన్న ఫుడ్స్ని తీసుకోవాలి. సో ఈసారి ఈ ఉసిరికాయ పులిహోర చేసి మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye.